ఎలాంటి చెడు వ్యసనాలు లేని అమాయక యువకుడిపై తప్పుడు ఫిర్యాదు చేసిన వారిపై చర్య తీసుకోవాలని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు డిమాండ్ చేశారు వారి ప్రాంతంలో నలభై తొమ్మిదో వార్డు సుబ్బారావు నగర్ లో మధ్య జరుగుతున్న ఇంటి వివాదంలో అమాయక యువకుడికి భవిష్యత్తును దెబ్బతీసేందుకు ఒక పథకం ప్రకారం కొందరు జిల్లా ఎస్పీకి గ్రీవెన్స్ లో తప్పుడు ఫిర్యాదు చేశారని దీంతో త్రీ టౌన్ పోలీసుల విచారణకు రావడంతో యువకుడి తల్లి అభ్యర్థన మేరకు తాను ఆ కుటుంబానికి అండగా నిలిచినట్లు బర్రె కొండబాబు చెప్పారు శుక్రవారం వీధిలోకి వెళ్లిన బర్రె కొండబాబు స్థానిక మహిళలు పెద్దలను కలిసిన గుత్తుల భానుప్రసాద్ అనే యువకుడి గురించి అడిగి తెలుసుకున్నారు సుబ్బారావు నగర్ డోర్ నెంబర్ అరవై ఏడు పదకొండు ఇరవై ఎనిమిది యాబ్లిక్ ఒకటిలో నివసిస్తున్న గుత్తుల లక్ష్మి కుటుంబానికి పక్కనే నివసిస్తున్న షేక్ షీను రెండో భార్య షేక్ సాయితో కొన్నేళ్లుగా సివిల్ తగాదా కోర్టులో నడుస్తుందని గుత్తుల లక్ష్మిని కొట్టేందుకు ఇంటి నుంచి లక్ష్మిని ఇంటి నుంచి వెలగొట్టేందుకే ఆమె కుమారుడు గుత్తుల భానుప్రసాద్ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా అతడు మద్యం సేవించి తమ ఇంటిలోకి ఖాళీ సీసాలు విసురుతున్నాడని తప్పుడు ఫిర్యాదు చేయించాలని భార్య కొండబాబు మీడియాకు చెప్పారు నిజానికి ఆ యువకుడికి ఎలాంటి చెడు వ్యసనాలు లేవని తండ్రి లేకపోవడంతో అనారోగ్యంతో ఉన్న తల్లి గుత్తుల లక్ష్మీని అక్క పెళ్లికి ఆయన అప్పు తీర్చడానికి కుటుంబాన్ని పోషించేందుకు తాపి పని చేస్తాడని ఎవరిజోడికి వెళ్లడని స్థానిక మహిళలు కొండబాబుకు చెప్పారు తన కార్పొరేటర్ కాకముందు నుంచి ఈ కుటుంబం భానుప్రసాద్ తండ్రి గుత్తుల గోవింద్ తనకు తెలుసని అప్పటి భానుప్రసాద్ పుట్టలేదని కొండాబల్ారుంట ఎవరి మీద దురుసుగా ప్రవర్తించడం కానీ అబ్బాయి విషయం ఏంటంటే అలాగే నేను రెండు వేల రెండులో కార్పొరేటర్ అయ్యాను రెండు వేల రెండులో కార్పొరేటర్గా నెగ్గాను రెండు వేల రెండులో కార్పొరేటర్గా నెగ్గినప్పుడు ఈ అబ్బాయి రెండు వేల నాలుగులో పుట్టాడు అంటే నేను కార్పొరేటర్ అయ్యేటప్పుడు కూడా ఈ అబ్బాయి పుట్టలేదు రెండు సంవత్సరాలు దాటిన తర్వాత పుట్టాడు ఇప్పుడు మనిషి పొడవగా కనపడుతున్నాడు తప్ప చాలా చిన్న పిల్లలు ఏమ్మా వీళ్ళ నాన్న అమ్మ ఏర్ వాళ్ళ అమ్మాయి నానా అమ్మ నాకు బాగా తెలుసు నేను కార్పొరేటర్ కాకముందు నుంచి కూడా నాకు పరిచయం వస్తుంది ఎందుకంటే వాళ్ళు తాపి పని తెలుసుకోడైనా నా నా దగ్గరికి వాడు ఎప్పటికప్పుడు నా దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉండేవాడు మాట్లాడుతూ ఉన్నప్పుడు మాట్లాడుతూ ఉండేవాడు అటువంటిప్పుడు నేను వాళ్ళని బాగా పరిచయం ఏది వీళ్ళ నాన్నగారి బాగా పరిచయం అప్పుడు ఆ తర్వాత తర్వాత కొద్దీ కొంతకాలం ఆగిన తర్వాత ఎస్కే సీన్ అని ముస్లిం అబ్బాయి అతను కూడా పెద్ద వయసు ఏం కాదు చాలా మంచివాడు మనిషి అయితే చాలా మంచివాడు ఎక్కడ కూడా అంటే ఇప్పుడు వాళ్ళ పర్సనల్ విషయాలు నేను పర్సనల్ విషయాల్లో అతను మంచివాడే వాడేసడ్డోడా వాళ్ళ భార్య కుటుంబానికి వాళ్ళకి అన్యాయం చేసేవాళ్ళు అతను మంచి చేసాడు అని నాకు చెల్లడు వాళ్ళ ఎన్ని బాధలు ఉన్నాయో ఏం పాడో నాకు తెలరు కానీ వ్యక్తి మాత్రం చాలా మంచివాడు ఈ వీళ్ళు ఆయన ఇద్దరు కలిసి వీళ్ళ ఆయన అక్కడ పని చేస్తుండడు ఆయన కూడా అక్కడక్కడ పని చేస్తు పని చేయించేవాడు అలాంటప్పుడు ఆ సమయంలో వీళ్ళిద్దరు కలిసి సైట్ కొనుక్కున్నారు ఇద్దరు సరుకు సైట్ కొనుక్కున్నారు కొనుక్కొని ఎవరి మట్టుకోవాలి ఇల్లు కట్టుకున్నారు నడుస్తూ ఉండేది అయితే ఈవిడికి ఈవిడికి ఆవిడికి సరి కాదు పడకపోతే నాకు కొంతమంది ముస్లిం పెద్దలు తీసుకొని తాను వచ్చివాడు వస్తే ఏంటమ్మా రెండు మూడు సార్లు నేను రావడం మాట్లాడడం జరిగింది అప్పట్లోనే మాట్లాడిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే పూర్తి స్థాయిలో వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు ఆడవాళ్ళు ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు కాబట్టి మీరు ఏదన్నా కొంచెం మధ్య మార్గం చెప్పండి అని చెప్పేసి అన్నారు మధ్య మార్గం ఏముంటుందండి మీరు మరి వాళ్ళకి సేమ్ ఇల్లాగా లాగా ఇంకా మా పడదాం మరి అంటే వేరే చోట సైట్ కొనిచ్చాను వేరే చోట కట్టుకోండి తీసుకోండి అలా ఇల్లు ఏదైతే ఉందో అలాంటిది సైట్ కొనిచ్చేసి ఒక ఇల్లు కట్టండి అని చెప్పేసి చెప్పారు చెప్తే అదే చేస్తాను అలాగని చెప్పేసి అదే చేస్తానని చెప్పేసి చెప్పారు సైట్ కొన్నారు సెంటింపాటి సైట్ కొన్నారు కొన్న తర్వాత ఆ సైట్ ఎవరి పేరు కొన్నారంటే తన భార్య పేరునే కొన్నాడు తన భార్య వీడికి రాస్తున్నట్టు ఎవరిప్పుడు ఆవిరు రాసినట్టు ఇవి రాస్తామని చెప్పేసి రాశారు అది లాయర్ మర్రిబాబుజీ దగ్గర పంపించారు ఇవన్నీ నాకు తెలుసు తెలిసిన తర్వాత అది క్రమంగా ఉండి కొల్ది ఉండి కొల్ది ఏంటంటే నేను కార్పొరేటర్గా దిగిపోవడం తర్వాత వేరే వాళ్ళు కార్పొరేటర్ రావడం అది అలా నడిసింది నడిచిన తర్వాత ఏమైందంటే కొంతకాలానికి వీళ్ళతో వాళ్ళతో గొడవలు అలాగే ఎక్కువ రాయించుకోవడం కాగితాల్లో మరి వాళ్ళు ఏం చేశారన్నది నేను కొంచెం వెనక్కి తగ్గున్నాను తర్వాత తర్వాత కొద్ది ఏమైందంటే ఆ ఇల్లుకి సంబంధించి ఇచ్చేస్తామన్నవాళ్ళు ఇచ్చేరలేదు నాకు పూర్తిగా ఇంకా తెల్దాం అలా నడిచింది మరి ఇచ్చేరలేదు నాకు తెలుద్దాం ఇవ్వలేదు సరే ఇవ్వకపోతే వీళ్ళు కాపురం అక్కడే చేస్తున్నారు నడుస్తుంది వీళ్ళకి ఆల్రెడీ ఎండార్స్మెంట్ ఉంది వీళ్ళు ఏం చేశారంటే నాకు తెలుసు కలెక్టర్కి సబ్ కలెక్టర్కి పిటిషన్ పెట్టారు సబ్ కలెక్టర్ కలెక్టర్ ఏం చేశారంటే ఎంఆర్ఓ గారి దగ్గరికి పంపించారు అతను రెండు వేల పదమూడులో ఎప్పుడో చనిపోయారు రెండు వేల పదమూడులో ఎప్పుడో చనిపోతే ఆ తర్వాత తర్వాత కొంత ఏమైందంటే ఈ కాగితాలు ఇయ్యి మున్సిపల్ ఆఫీస్కి అప్లై చేసుకుంటే ఎండార్స్మెంట్ వచ్చినాయి తర్వాత ఎంఆర్ఓ ఎంక్వైరీ చేసిన కాగితం అందులోనే రాశాడు అందులో క్లియర్గా రాశారు అని వాళ్ళు పట్ట కూడా ఇక్కడ ఎంఆర్ఓ గారు చేసింది ఏంటంటే చదివిన ఇది ఎంఆర్ఓ గారు రిపోర్ట్ ఇది ఎంఆర్ఓ గారు స్వయంగా వచ్చి ఆ రెండిళ్ళు చూసి ఆ రెండిళ్ళు చూసిన తర్వాత ఈవిడకున్నది ఈవిడదే అలాగని చెప్పేసి ఒక కాగితం ఒకటిచ్చి ఆయన సంతకం పెట్టి కాగితం ఇవ్వడం జరిగింది ఇది సంతకాలు అయింది వాళ్ళు తెచ్చుకున్న రాశారు రాసారు ఇచ్చిన పట్ట చెల్లదు వాళ్ళు రాయించుకున్న కాగితాలు చల్లవు ఇది ఒక్కటే చెల్లుద్ది ఇది ఆవిడది ఈవిడిది ఎలాగని చెప్పేసి గుత్తులక్ష్మి గుత్తుల లక్ష్మిడి పేరు ఈవిడిది అని చెప్పేసి పక్కాగా ఇచ్చినటువంటి రిపోర్ట్ ఎండార్స్మెంట్ తర్వాత దీని మీద తర్వాత వచ్చినటువంటి కమిషనర్ తర్వాత వచ్చినటువంటి ఎంఆర్ఓ ఈ రిపోర్ట్ ఆధారంగా తీసుకొని ఆ ఎంఆర్ఓ గారు పట్టా ఇచ్చారు పట్టా ఇచ్చింది కూడా ఇదిగో సంతకం ఆ పట్టా ఇవ్వడం అయ్యి ఇది ఈ పట్టా ఎప్పుడు ఇచ్చారంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చారు పట్ట దీనికి జన్యునిటీ కూడా ఇచ్చారు దీనికి జన్యునిటీ ఇచ్చారు ఇంకో జన్యునిటీ ఈ జెన్యూనిటీ కాకుండా మున్సిపల్ ఆఫీసులో ఎండార్స్మెంట్ కూడా ఇచ్చారు ఇది జెన్యునిటీ ఇది ఎండార్స్మెంట్ ఈ ఎండార్స్మెంట్ దేనికి ఇచ్చారంటే ఇల్లు ఏడదా అని చెప్పేసి కొలతలు వేసుకొని అన్ని చేసి ఇచ్చారు ఇది ఎంతవరకు సివిల్ మ్యాటర్ భూమి కదా భూమి కదా సివిల్ మ్యాటర్ అయితే వాళ్ళ వైఫ్ కూడా క్లీడెన్ చుట్టూ కోర్టులో గా ఆయన పెళ్లి భార్య కూడా ఫోటోలతో సహా ఇదిగో పెళ్లి భార్య కూడా ఏడదా అని చెప్పేసి క్లియర్ చేసి కోర్టులో కూడా ఆవిడ సబ్మిట్ చేసినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి ఫోటోలు ఉంటాయి కూతురు పెళ్లి భార్య కూతురు పెద్ద కూతురు పెళ్లి భార్య వీళ్ళందరూ కూడా సంతకాలు పెట్టించినటువంటి కాగితాలు సరే ఇవన్నీ ఒక ఒకే భూమి తగదన్నప్పుడు కోర్టు తేల్చింది న్యాయస్థానంలో ఉన్నప్పుడు న్యాయస్థానం తేలిద్ది అది ఎప్పుడు జరుగుద్ది అప్పుడే జరుగుద్ది లాయర్లు ఉంటారు వాదిస్తారు అది అంతవరకు నడుస్తుంది కానీ ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమం ఏంటంటే సరే ఇది కోర్టులో నడుస్తుంది కాబట్టి మరి ఈ కేసు పెట్టినటువంటి మహతళికి ఎవరు ఇచ్చారో ఆ సలహా ఎవరు ఇది అంటే ఆ సలహా ఇవ్వడం కూడా ఆవిడంతటా ఆవిడ చేసుకున్నటువంటిది అయితే కాదు ఎందుకు ఆవిడ అంత రావుడు చేసుకున్న అంత జ్ఞానం ఉండు ఉండదు వెనకాల ఎవరో పెద్దోళ్ళు సలహా ఇచ్చి అది ఎవరైంటన్నది నాకు తెలియదు వెనకాల పెద్దోళ్ళు సలహా ఇచ్చి ఒక లాయర్ స్థాయిలో లాయర్లే లాయర్లు ఇచ్చిన సలహా కానీ కూడా కాదు ఇది సివిల్ మ్యాటర్ కాబట్టి ఎప్పుడో తేలిద్ది సివిల్ మ్యాటర్ కాబట్టి ఎప్పుడో తేలుతుంది కానీ అలా కాకుండా ఇది క్రిమినల్ కేసు అవ్వాలి క్రిమినల్ కేసు అవ్వాలంటే ఏం చేయాల అరెస్ట్ చేయించాలి ఇప్పుడు ఈవిడ పరిస్థితి ఏంటి ఈవిడ గర్భసంచి తీస్తారు ఈవిడు ఎన్నిపో సొంగిపోయింది ఈవిడు పనికి వెళ్ళడానికి వీల్లేదన్నారు కూతురికి పెళ్లి చేశారు కూతురు పెళ్లి చేస్తే కూతురు అత్తారింటికి వెళ్ళింది అప్పసొప్ప చేసి కూతురు బయటకు పంపించుకుంది ఉన్నవాడు ఈ కురడు అన్నాడు ఈ కుర్రాడు చదువుకునే కుర్రాడు టెన్త్ చదివా నువ్వు టెన్త్ చదివాడు టెన్త్ చదివిన తర్వాత ఈ కురడు ఇంకేంటి తల్లి కానీ ఆరోగ్యం బాగోకపోయి తండ్రి అయినా చనిపోయి అక్కన పంపించేటప్పుడు అప్పులు చేసి ఇతను చదువుకోవడానికి వీలు కాదు తల్లి అలాగ వెళ్ళి పనులు చేయలేదు ఆవిడ చిన్నప్పటి నుంచి ఏంటంటే భర్త చనిపోయిన తర్వాత ఆవిడ ఆ పని ఈ పని చేసుకొని పిల్లల్ని పెంచుకొని చదివించుకుందాం అనేటటువంటి ఆలోచనతో తల్లి ఉంది అలాంటప్పుడు ఈ అబ్బాయి చదువు ఆపేసి ఇప్పుడు తాపి పనికి వెళ్ళిపోతున్నాడు ఈ అబ్బాయి ఏ రోజు కూడా నాకు తెలుసున్నంత వరకు చాలా మంది పిల్లలను చూస్తాను కానీ ఏ రోజు ఈ అబ్బాయి సిగరెట్ కాల్చినట్టు కానీ ఒక్క పొడి వేసుకున్నట్టు కానీ మందు తగినట్టు కానీ తెలియదు ఉన్నవాడు చిన్న పిల్లడు ఈ కుర్రాడు ఈ కుర్రోడు మీద ఎస్పీగా పెట్టారు ఇది కలెక్టర్ పెట్టారు ఎస్పీకి కలెక్టర్కి ఈ కురడు భవిష్యత్తు ఏం చేద్దామని ఎస్పీకి కలెక్టర్కి గ్రీవింశాల్లో పెడితే అది ఏమవుద్ది రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తాడు రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తే ఇతర మీద సీరియస్గా యాక్షన్ తీసుకోమని త్రీ టౌన్ పంపించాడు త్రీ టౌన్ నుంచే ఇక్కడికి వచ్చింది ఇప్పుడు ఈ అబ్బాయి అటు తల్లికి బాగోలేక అక్కడికి చేసిన తీర్చలేక ఉన్న దాంట్లో కోర్టులోకి వెళ్ళాక ఉన్న అరా కొర ఆదివారం కూడా సెలవు పెట్టంట పనికి వెళ్తాడు ఆదివారం కూడా పనికి వెళ్తాడంట ఎలాంటి వ్యక్తి మీద ఈ రకమైనటువంటి కలెక్టర్ల ద్వారాగా ఎస్పీల ద్వారాగా ఇంత బలమైనటువంటి ఏంది తాగేసి బ్రాంతి చేసాలు అయ్యి పక్కన పెట్టుకున్నాడు అని ఈ వేళ తాగేసి బ్రాంతి అంటారు రేపు ఏ గంజాయి తీసుకొచ్చి వీళ్ళ ఇంటి పక్కన పెట్టేయచ్చు రాత్రి ఏ దొంగతనో చేసేదని పెట్టవచ్చు నేను దానికి కలగ చేసుకున్నాను ఈ వేళ ఇప్పుడు దాకా నేను కలగ చేసుకోలేదు ఈ పిల్లవాడు ముందే నేను కార్పొరేటర్ అయినప్పటికీ కూడా వాళ్ళ భూమి తగదలో కానీ వాళ్ళ ఆస్తి తగాదాలో కానీ ఇంకోటి దాన్ని కానీ నేను కలగ చేసుకోలేదు కానీ ఈ కుర్రాడు భవిష్యత్తు ఏం చేయదలుచుకున్నారు ఈ కుర్రాడు చేతికెళ్తే ఏంటి పరిస్థితి వాళ్ళ అమ్మ పరిస్థితి ఏంటి ఇతను ఈ కురడు పరిస్థితి ఏంటి ఏంటి ఆ ఏంటి అంటే ఇక్కడ ఊళ్ళో ఉన్నామనుకుంటున్నారా అడుగులో ఉన్నాం అనుకుంటున్నారా మేము ప్రజా జీవితంలో ఉన్నాం ప్రజల కోసం పనిచేస్తున్నాం నిరంతరం ఇప్పుడు నేను చెప్పాలంటే ఈ ఈ నగరే కాదు సింహాచల నగరే కాదు రామదేశ్వే కాదు వెంకటాపురం కాదు ఆ చుట్టుపక్కల పదో వార్డులో ఉన్నప్పుడు ఈ రోడ్ని నయించాయని చెప్తాను ఈ డ్రైన్ నియంత్రించాయని చెప్తాను ఏది ఉన్నా సరే ఈ స్తంభం వేయించాను ఈ లైన్ వేయించు చెప్తాను నిరంతరం తెల్లారుగానే తెల్లారి గట్ల ఐదు గంటలకు నాలుగు గంటలు మూడు గంటలు వేసి వచ్చేవాడిని ఎందుకంటే అప్పుడు నీళ్ళు వచ్చి తర్వాత మా కోడలు తెలిసిన తర్వాత రెండు పోట్ల నీళ్ళు ఇవ్వడం మొదలైంది కానీ అప్పటి వరకు ఒక వచ్చి ఒక పూట అనే సరే మెరక ప్రాంతం కాబట్టి అర్ధహిత మధ్య మరి నిరంతరం ప్రజల కోసం పనిచేసేటప్పుడు ఇలాంటి పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తుని ఏం చేయదలుచుకున్నారు ఏం చేయదలుచుకున్నారని నేను అడుగుతున్నా ఎవరు ఏ సలహా ఇచ్చినా తాత్కాలిక ప్రయోజనాల కోసం అలాంటి ఎదవ సలహాలు ఇవ్వకూడదు ఎవరైనా కానీ అందుచేత నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు నేను కలెక్ట్ చేసుకొని చెప్తున్నాను ఈ భూమి ఆ ఇల్లు ఆవిడది ఆవిడికి ఎక్కడి నుంచి కదిలేదు ప్రసక్తి లేదు నేను పట్టాలేని లేని లాయర్నే నేను పట్టా ఓట్లేదు కానీ నేను లాయర్నే అంతకంటే వాదిస్తాను కోర్టులో జడ్జి గారు అనుమతిస్తే నేనే వాదిస్తాను వాళ్ళ కేసు గురించి ఖచ్చితంగా నెగ్గిస్తాను ఒకవేళ పట్టాలేదు కాబట్టి నువ్వు వాదించొద్దానంటే నా కొడుకు హైకోర్టు ఆయరే ఇలాంటి వాళ్ళ కోసం నిరంతరం పనిచేసే వ్యక్తే ఆయన పేరు బర్రే ఆనంద్ కుమార్ గారు అతను అప్పచెప్తాను కేసు నెగ్గించి బయటకు తీసుకొచ్చేటటువంటి బాధ్యత నుంచి చేస్తా అందుచేత ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను అవతల ఎంత బలమైన వాళ్ళేనా ఎంత పనికిమాలిన సలహాలు ఇచ్చినా నేను ఒకటి గుర్తుపెట్టుకోండి ఏదైతే ఈ పిల్లవాడిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేయించాలని ప్రాంతీసేస్తాయి పక్కన పెట్టించి పొల్యూషన్ రప్పించి ఎంక్వైరీ చేయించి చేస్తున్నారు ఈ అబ్బాయి బ్లడ్ టెస్ట్ చేయమనండి ఇరవై నాలుగు గంటలో పది సంవత్సరాలు వేసుకోండి మీరు రెండు సంవత్సరాలు వేసుకోండి ఎప్పుడైనా సరే ఈ అబ్బాయి తాగినట్టుగానే ఉంటే నేను గుండుగా అది చేయించుకొని వెళ్తాను టెస్ట్ చేయమనండి అలాంటప్పుడు ఆ పురోని ఎందుకు హింసించదలుచుకున్నారు రేపొద్దున తల్లిని చూసుకోవాలా రేపు పొద్దున అక్క ఇంటికి పోతే అక్కను చూసుకోవాలా తను భవిష్యత్తు ఏం చేయాల ఏమనుకుంటున్నారు అసలు అంచేత చాలా సీరియస్గా నేను తీసుకోదలుచుకున్నాను అదే కలెక్టర్ గారికి అదే ఎస్పీ గారికి అదే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి ఇచ్చినటువంటి కంప్లైంట్ పాల్స్ కంప్లైంట్ కనుక ఆ పాల్స్ కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తిని మీద కఠిన చర్య తీసుకోమని చెప్పేసి కూడా నేను వాదిస్తాను అంచేత ఏదైతే తప్పుడు రో భూమి తగదు అంటూ భూమి తగదాలని చూసుకోవాలి భూమి తగద సరే ఈ విడిది ఇట్లా భర్త కొన్నాడు కాపీ పని చేసుకుని రూపాయ రూపాయలు పని చేసుకుని వడ్డీలు సర్పీస్ చేసి అతను ఉంటా కొనుక్కున్నాడు అప్పటికి అతను ఆ ఎస్కే సీనన్న అతను మంచోడు కనుక ఆ రోజు తగు తీర్చేటప్పుడు కూడా ఆ తగులో కూడా మీరు ఎలా చేసుకోండి అని చెప్పాం వేరే చోట పార్టీకి స్థలం కొనిచ్చాడు నేను కట్టి నా చేతిలో పని పెద్ద కాదు అని చెప్పాడు మరి ఇవన్నీ కూడా ఇవన్నీ ఆధారాలు ఉంటుండగా ఫోటోలతో ఈ రకమైనటువంటి విధానం చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది చూసుకోవాల్సినటువంటి బిల్లు కూడా ఇప్పటికీ కరెంటు బిల్లు ఉంది పన్ను ఎంత ఉండవు పన్ను ఏమి ఇవ్వట్లేదు రకరకాల పెద్దలందరూ కొంతమంది వచ్చేసి ఈవిడి మీద దౌర్జన్యం చేస్తున్నారు నేను చెప్తున్నా ఇప్పుడు నేను కేసు టేకప్ చేస్తున్నాను ఈ రోజు మీ అందరి సమక్షంలో చెప్తున్నాను గుర్తుల లక్ష్మి పేరు మీద ఉన్నటువంటి సైట్ ఏదైతే ఉందో ఇల్లు ఏదైతే ఉందో ఈ కుర్రాడికి ఆవిడకి దక్కేటట్టే నేను చూస్తాను ఆ ఇబ్బంది ఏం లేదు అవసరం అయితే ప్రజాప్రతినిధి దగ్గరికి స్థానిక ఎమ్మెల్యే కానీ స్థానిక ఎంపీ కానీ స్థానిక మినిస్టర్ కానీ వీళ్ళని కూడా నేను తొలుపుతాను వీళ్ళ కోసం ఈ కాగితాలన్నీ పట్టుకెళ్తాను న్యాయం చేయమని అడుగుతాను అంచేత ఇప్పుడు